Welcome to Agmarks. మనకు ఎడారి అంటే ఏం గుర్తొస్తుంది? ఎండలు మండే భూమి, నీరు లేని నేల, పంటలు పండలేని ప్రదేశం కదా. కానీ ఇదే ఎడారిని పచ్చని తోటలాగా మార్చిన ఒక దేశం ఉంది, అదే ఇజ్రాయెల్. చిన్న దేశం అయినా వారి ఆలోచన మాత్రం ప్రపంచాన్నే మార్చేసింది. ఈ దేశం మొత్తం భూభాగంలో అరవై శాతం కంటే ఎక్కువ భాగం ఎడారి నేల ఉంటుంది. వర్షం సంవత్సరానికి కొద్ది రోజులే పడుతుంది. వాటర్ రిసోర్సెస్ కూడా చాలా తక్కువ. అయినా వాళ్ళు నీరు తక్కువగా ఉండడం వల్ల పంటలు పండించడం కష్టమని వదిలిపెట్టలేదు. అందుకు బదులుగా వారు నీరు తక్కువ ఉన్నా దాన్ని సరైన విధంగా వాడితే అన్ని పంటలు పండించవచ్చు అనే ఆలోచనతోనే ప్రారంభమైంది ఇజ్రాయెల్ వ్యవసాయ విప్లవం, desert to green revolution. Israel ప్రజలు అక్కడ నేల స్వభావం, నీటి అవసరం, వాతావరణం ఈ మూడు అంశాలను శాస్త్రీయంగా అధ్యయనం చేశారు. ఇజ్రాయెల్లోని అతిపెద్ద ఎడారి ప్రాంతం నెగెవ్ ఎడారి. ఇది రాళ్లతో ఇసుకతో నిండిన పొడి నేల. పంతొమ్మిది వందల యాభైలో ఇజ్రాయెల్ ప్రభుత్వం ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. ఇక్కడ పంటలు పండించకపోవడం నేల తప్పు కాదు, మనం ఎంచుకున్న పద్ధతి తప్పు అని అప్పటి నుంచే శాస్త్రీయ ఆధారాలతో వ్యవసాయం చేయాలనే సంకల్పం మొదలైంది. నేలలో ఏ పోషకాలు తక్కువగా ఉన్నాయో, నీటిని ఎలా సమర్థవంతంగా వాడాలో, వాతావరణ ప్రభావం పంటలపై ఎలా ఉంటుందో అన్ని సైన్స్ ద్వారా విశ్లేషించారు. అప్పుడే ఇజ్రాయెల్లో ఒక అద్భుత ఆవిష్కరణ జన్మించింది. అదే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్. పంతొమ్మిది వందల అరవైలలో సిమ్చా బ్లాస్ అనే ఇంజనీర్ ఒక రోజు సాధారణంగా నీటి పైపు వైపు చూస్తూ ఉండగా ఒక చిన్న విషయం గమనించాడు. పైపులో రంధ్రం ఉన్న చోట నీరు చుక్కలుగా పడుతోంది. అదే చోట మొక్కలు మరింతగా పచ్చగా ఉన్నాయి. ఆ దృశ్యం చూసి ఆయనకు ఒక స్పార్క్ వెలిగింది. నీరు ఇలాగే ప్రతి మొక్కకు కొంచెం కొంచెంగా ఇస్తే ఎంత నీరు ఆదా అవుతుందో, అలాగే పంట కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది కదా అని. అలా పుట్టింది డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్. తర్వాత ఆయన స్థాపించిన నెటాఫిమ్ కంపెనీ ఈ టెక్నాలజీని ప్రపంచానికి పరిచయం చేసింది. ఇప్పుడు ఈ సిస్టమ్ నూట ఇరవై కంటే ఎక్కువ దేశాల్లో వాడుతున్నారు. అందులో మన భారతదేశం కూడా ఉంది. డ్రిప్ ఇరిగేషన్లో నీరు నేరుగా మొక్క వేర్ల దగ్గరికి చుక్క చుక్కగా ఇస్తారు. దాంతో నీరు గాలిలో ఆవిరైపోకుండా, నేలలో వృధా కాకుండా మొక్క వేరుకు చేరుతుంది. దీనివల్ల నీటి వినియోగం డెబ్బై శాతం వరకు తగ్గుతుంది. పంట దిగుబడి రెట్టింపు అవుతుంది. నేల తేమ స్థిరంగా ఉంటుంది. కలుపు మొక్కలు తగ్గుతాయి. ఇంకా అదే లైన్ ద్వారా ఫర్టిగేషన్ చేస్తారు. అంటే నీటితో పాటు ఎరువులు కూడా ఇస్తారు. దీంతో ప్రతి మొక్కను సమానంగా పోషకాలు అందుతాయి. ఇజ్రాయెల్లో నీరు బంగారం కంటే విలువైనది.
అందుకే వాళ్ళు వాడిన నీటిని శుద్ధి చేసి మళ్ళీ వ్యవసాయానికి వాడుతారు. దీన్నే వేస్ట్ వాటర్ రీసైక్లింగ్ అంటారు. అక్కడ వ్యవసాయంలో వాడే నీరులో ఎనభై శాతం నీరు రీసైకిల్ చేసినవే. ఇది ప్రపంచంలోనే అత్యధికం. అంతేకాదు, సముద్రం నుండి నీటిని తీసుకొని డిసాలినేషన్ ప్లాంట్స్ ద్వారా ఉప్పును తొలగించి తాగునీటిగా మార్చేస్తారు. ఒక్క చుక్క నీరు కూడా వృధా కాకుండా వినియోగించడమే వాళ్ళ విజయానికి మూలంగా నిలిచింది. ఎడారి వాతావరణం అంటే ఎండ, వేడి, ధూళి ఇవన్నీ పంటలకు శత్రువులు. కానీ ఇజ్రాయెల్ రైతులు ఆ సమస్యను కూడా తెలివిగా పరిష్కరించారు. వాళ్ళు పంటలను గ్రీన్ హౌసెస్ లేదా నెట్ హౌసెస్లో పెంచుతారు. ప్లాస్టిక్ లేదా నెట్ కవర్ల కింద ఉష్ణోగ్రతను కంట్రోల్ చేస్తారు. కొంతమంది రైతులు హైడ్రోపోనిక్స్ పద్ధతి వాడుతున్నారు. అంటే నేల లేకుండా న్యూట్రియంట్ సొల్యూషన్లో మొక్కలను పెంచడం. ఇది నీరు తక్కువగా వాడి ఎక్కువ దిగుబడి వచ్చే పద్ధతి. ఇంకొందరు వర్టికల్ ఫార్మింగ్ చేస్తున్నారు. అంటే ఒకదాని మీద ఒక లేయర్లా పంటలను పెంచే పద్ధతి. సెన్సర్లు, యాప్స్, ఆటోమేటిక్ సిస్టమ్స్ ద్వారా నీరు, ఎరువు, ఉష్ణోగ్రత అన్నీ కంట్రోల్ చేస్తారు. ఇజ్రాయెల్ రైతుల విజయానికి ప్రధాన కారణం పరిశోధన. Vertical farming, Volcani Institute, Hebrew University వంటి సంస్థలు అక్కడ ఉన్నాయి. వీటిలో ఉప్పదనం, అలాగే ఎండ తట్టుకునే పంట రకాలను అభివృద్ధి చేస్తారు. అలాగే రైతులు నేర్చుకునే ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేశారు. అందుకే ప్రతి రైతు అక్కడ మోడర్న్ టెక్నాలజీలతో వ్యవసాయం చేస్తారు. ఇప్పుడైతే వాళ్ళు ప్రిసిషన్ agriculture దిశగా ముందుకు వెళుతున్నారు. డ్రోన్లు, సెన్సార్లు, శాటిలైట్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ ద్వారా నేల తేమ, ఉష్ణోగ్రత, పోషక స్థాయి అన్నీ పరిశీలిస్తారు. ఎప్పుడు నీరు ఇవ్వాలి, ఎప్పుడు ఎరువు వేయాలన్నది కంప్యూటర్ ఆటోమేటిక్గా నిర్ణయిస్తుంది. దీనివల్ల నీటి వినియోగం తగ్గి, పంట నష్టం తగ్గి దిగుబడి పెరుగుతుంది. ఇజ్రాయెల్ రైతుల విజయం వెనుక ఉన్న మరో ముఖ్యమైన కారణం వాళ్ళ యూనిటీ. అక్కడ రైతులు ఒంటరిగా కాకుండా కలిసి పనిచేయడంతోనే తమ బలం అని నమ్ముతారు. అందుకే వాళ్ళు కిబుట్టా మరియు మోసవ్ అనే రెండు కోఆపరేటివ్ సిస్టమ్స్లో పనిచేస్తారు. ఇవి వాళ్ళ వ్యవసాయానికి బ్యాక్ బోన్లా పనిచేస్తున్నాయి. ఇక్కడ కిబుట్టా అంటే ఒక పెద్ద రైతుల కుటుంబం లాంటిది. అందరూ కలిసి భూమి పంచుకొని పంటలు పండిస్తారు. వాటి నుండి వచ్చిన లాభాలను కూడా సమానంగా పంచుకుంటారు. నీరు, యంత్రాలు, టెక్నాలజీ అన్నీ కలిసే వాడతారు. అందువల్ల చిన్న రైతులకు modern technology, drip irrigation training లాంటి సదుపాయాలు సులభంగా దొరుకుతాయి. మోసేవ్ మాత్రం కొంచెం డిఫరెంట్. ఇక్కడ ప్రతి రైతుకు తన సొంత భూమి ఉంటుంది. కానీ అవసరమైనప్పుడు అందరూ ఒకరికొకరు సహాయం చేస్తారు. ఉదాహరణకు విత్తనాలు కొనడం, ఫెర్టిలైజర్స్ వాడటం, మెషినరీ షేర్ చేయడం, మార్కెట్లో పంట అమ్మడం వంటివి. అంటే పంట సాగుకు మాత్రం ప్రతి ఒక్కరూ సపరేట్గానే చేస్తారు. కానీ సపోర్ట్ సిస్టమ్ మాత్రం కలెక్టివ్గా ఉంటుంది.
ఈ రెండు వ్యవస్థలు కిటబ్బు మరియు మోషన్ వలన ఇజ్రాయెల్ రైతులు కలిసి పనిచేయడం నేర్చుకున్నారు. ఇక్కడ భూమి, నీరు, టెక్నాలజీ, లాభాలు అన్నీ అందరికీ సమానంగా పంచుతారు. అందుకే అక్కడ ఒక రైతు ఎక్కువ, ఇంకో రైతు తక్కువలా ఒంటరిగా కాకుండా అందరూ కలిసి ఎదుగుతున్నారు. ఇలా ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ కొత్త టెక్నాలజీ నేర్చుకుంటూ ఇజ్రాయెల్ రైతులు ప్రపంచంలోనే అత్యాధునిక మరియు ఎవరిపైన ఆధారపడకుండా తమ సొంత జ్ఞానం, శ్రమ, రిసోర్సెస్తోనే పంటలు పండించి ఆదాయం పొందే రైతులుగా మారారు. ఇప్పుడు ఇజ్రాయెల్ వ్యవసాయంలో ప్రపంచానికి ఒక మార్గదర్శకంగా మారింది. అక్కడి కంపెనీలు అయిన నెటాఫిమ్, నాన్ డాన్జైన్, మెడ్జర్ ప్లాస్ ప్రపంచంలోని అనేక దేశాలకు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్స్ అందిస్తున్నాయి. ఇవి నీటి వినియోగాన్ని తగ్గించి పంట దిగుబడిని పెంచడంలో గొప్ప పాత్ర పోషిస్తున్నాయి. ఇజ్రాయెల్ నిపుణులు కూడా ఆఫ్రికా, ఆసియా వంటి దేశాలకు వెళ్ళి రైతులకు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆధునిక వ్యవసాయ పద్ధతులు నేర్పిస్తున్నారు. మన భారత్లోని రాజస్థాన్, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో నీటి కొరత పెద్ద సమస్యగా ఉంది. ఇలాంటి ప్రాంతాల్లో కూడా ఇజ్రాయెల్ టెక్నాలజీని ఉపయోగిస్తే నీటిని చాలా వరకు ఆదా చేసుకోవచ్చు. అలాగే పంట దిగుబడిని పెంచుకోవచ్చు. Drip irrigation, water recycling, green house farming, precision farming లాంటి పద్ధతులు మన రైతులకు కూడా సరైన మార్గం. ప్రభుత్వం, పరిశోధకులు, రైతులు అందరూ కలిసి ఈ సాంకేతికతలను అమలు చేస్తే మన దేశం కూడా త్వరలోనే పచ్చగా, ఆదాయకరంగా మారుతుంది.